హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Rekha. Welcome to Rekha Cutie 953 YouTube channel. Friends, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. హోప్ మీరు అందరూ కూడా బాగున్నారని అనుకుంటూ ఉన్నానండి. ఫ్రెండ్స్, ఇంక ఈరోజు అయితే మీ అందరితో పాటు దీపావళి వ్లాగ్ అయితే షేర్ చేసుకోబోతున్నానండి. మనకైతే ఈసారి చాలామంది మండే రోజు దీపావళి సెలబ్రేట్ చేసుకున్నారు, కొంతమంది ట్యూస్డే రోజు సెలబ్రేట్ చేసుకున్నారు కదా. సో మండే రోజు మనకి ఈవినింగ్ 3:50 నుంచి మంగళవారం రోజు సాయంత్రం 6 గంటల వరకేమో మనకి నోములు నోచుకునే ఉందన్నమాట, మంచి శుభగడియలు. సో నేనైతే ఇంకా సోమవారం రోజు నోమలేదు, ఇంకా మంగళవారం రోజు అయితే చేసుకున్నాను అనమాట. ఆ రెండు కూడా అంటే ఇది సోమవారం అలాగే మంగళవారం 2 రోజుల వీడియో అయితే ఇందులోనే ఇంక్లూడ్ చేసేసాను. ఫుల్ వీడియో అయితే చూడండి, తప్పకుండా మీకు నచ్చుతుంది. అండ్ మేమైతే ఈసారి దీపావళి చాలా మంచిగా సెలబ్రేట్ చేసుకున్నాము. సో లాస్ట్ ఇయర్ అంతకుముందు ఇయర్ కంటే కూడా ఈసారి మంచిగానే మన ఇంట్లోనే ఉండి సెలబ్రేట్ చేసుకున్నాం. నేను ఊరికైతే ఎక్కడ వెళ్ళలేదన్నమాట ఈసారి. ఇంకా సోమవారం రోజు అయితే ఇంకా దీపావళి అలాగే సోమవారం కదా అని చెప్పేసి నాకు కూడా ఇంట్లో పనులు తొందరగా అయిపోయాయని చెప్పి ఇంకా మా వారిని అయితే అడిగి శివాలయంకి తీసుకెళ్ళండి అని చెప్తే ఇంకా మా వారు కూడా ఆ రోజు ఫ్రీగానే ఉన్నారనమాట. సరే అని చెప్పేసి ఇంకా గుడికి అయితే వెళ్ళేసి వచ్చాము. శివాలయంకి వెళ్ళేసి మంచిగా శివయ్య దర్శనం చేసుకొని ఇంకా దాని తర్వాత అయితే ప్రసాదం ఇచ్చారనమాట. అక్కడ తీసుకొని వచ్చాను, పిల్లలు తింటారని చెప్పేసి. ఇంకా పిల్లలకి కొంచెం పెట్టాను. ఇంకా వాళ్ళైతే దోశలు తింటామని ఇంట్లో టిఫిన్ చేశాను అనమాట. దోశ అయితే తిన్నారు. ఇంకా నేనైతే ప్రసాదం తినేస్తూ ఉన్నా. సో ప్రసాదం అనేది ఎప్పుడు కూడా గుళ్ళో తీసుకొచ్చిన తర్వాత వేస్ట్ చేయడం కానీ పాడైపోవడం కానీ చేయకూడదు అంటారు కదా, అందుకోసం అని చెప్పేసి.
హాయ్ అండి. సో నేనైతే ఫస్ట్ టైం క్రాకర్స్ అమ్మే షాప్స్ దగ్గరికి వెళ్ళాను అనమాట. ఎప్పుడు ఇన్నేళ్ళలో నేను ఎప్పుడు వెళ్ళిందే లేదు. సో ఈరోజు ఫస్ట్ టైం వెళ్ళాము. సో క్రాకర్స్ అయితే తీసుకొని వచ్చాము. ఆ సంచి అంతా అవే ఉన్నాయి. వర్షం వేరే పడి ఆగింది. ఇంకా చకచకా వెళ్ళి తీసుకొచ్చేద్దాం, మళ్ళీ తడిచిపోతాయేమో అని చెప్పేసి వెళ్ళేసి వచ్చాము. 2000 తీసుకొచ్చాం టపాసులు అయితే. ఆ సంచి చూపిస్తాను మీకు, ఇదిగోండి. అంత చిన్న బ్యాగ్ ఉన్నాయి, అవి 2000 అంట. అది కూడా ఇంకా ఆ మగపిల్లలు ఏం కాదు కదా, ఆడపిల్లలే కదా. సో అందుకే ఇంకా నైట్ కాల్చేటివి మాత్రం తీసుకున్నాము. డే టైంలో కాల్చేటివి ఒక 2 రకాలు ఏమో తీసుకునేది అంతే. లక్ష్మీ టపాసులు తీసుకుంటే బాగుండేది, సౌండ్ బాగా వస్తాయి అంతే, ఇంకేం తీసుకోలే. మెయిన్గా నేను వెళ్ళింది కాఫీ తాగేసి వద్దాం ఎక్కడైనా వెళ్ళి. కాఫీ పొడి అయిపోయింది ఇంట్లో, ఇంకా తీసుకుందామంటే ఇక్కడ షాప్ లేదనమాట మన ఇంటి దగ్గర ఉండేది. సో ఇంకా కాఫీ తాగేసి అట్లే టపాసులు తీసుకొని వచ్చేద్దామని వెళ్ళాము. కానీ ఎందుకో ఎక్కడ చూసినా ఫుల్ జనం ఉన్నారు షాప్ దగ్గర, నాకు తాగాలనిపించలే, తీసుకొని వచ్చాము. ఇంక ఇప్పుడు ఇంట్లోనే కాఫీ పెట్టుకొని తాగుదామని చెప్పేసి
బొరుగులు వేసుకుని తాగుతా.
మా అమ్మాయి బొరుగులు వేసుకొని తాగాలంట. సో ఇదండి, ఇట్లయితే షాప్కి వెళ్ళాను కానీ అదంతా షూట్ చేద్దాం అనుకున్నా. ఫుల్ పండగ వాతావరణం అనమాట. పలమనేరు అంతా ఎక్కడ చూసినా జనాలతో నిండిపోయింది. వర్షం పడుతుంటే కూడా జనాలు ఆగలేదన్నమాట. ఇంకా ఎక్కడ చూసినా షాప్ దగ్గర అయితే ఫుల్గా నోము దారాలు అన్నీ కూడా నిండిపోయాయి అనమాట. మేమైతే ఇంకా వెళ్ళేసి అన్నీ కూడా తీసుకొని రావాలి. ఇంకా పూజకైతే ఏం తీసుకురాలేదు, ఓన్లీ క్రాకర్స్ అయితే తీసుకొని వచ్చామన్నమాట. ఇంక ఇవి కంటిన్యూ అవుతుంటుంది, చూస్తుండండి.
ఇంకా కాఫీ అయితే ఇక్కడ కలుపుతూ ఉన్నాను. నాకైతే ఎందుకో ఫుల్ హెడేక్ అనమాట. నిన్న హాఫ్ శారీ కట్టుకొని ఉన్నాను కదండి. సో హాఫ్ శారీ కట్టుకున్నప్పటి నుంచి కూడా ఫుల్ డిస్ట్ అయిపోయింది మంచిగా. అసలు ఇంకా డిస్ట్ తీసుకుందామంటే కూడా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి వర్షం పడుతూనే ఉన్నింది. సరే ఇంక ఇంట్లో కూడా పనులు ఉన్నాయి, పండగ అంటే ఇంకెన్ని పనులు ఉంటాయి కదా. మనం ముందుగా క్లీనింగ్ చేసే పనులే కాకుండా దాని తర్వాత మళ్ళీ కావాల్సినవన్నీ షాపింగ్ చేసుకోవడం, తెచ్చుకోవడం ఇలాంటివి ఎక్కువ ఉంటాయి కదా. మేమైతే ఈసారి బట్టల షాపింగ్ అయితే ఏం చేయలేదు, పిల్లలకి, మా వారికి, నాకు అసలు ఏం తీసుకోలేదు. మామూలుగా ప్రతిసారి దీపావళికి అయితే షాపింగ్ చేసేవాళ్ళమే, బట్ ఈసారి కొంచెం వేరే కమిట్మెంట్స్ ఉన్నాయని చెప్పేసి ఇంకా ఇప్పుడైతే మేము షాపింగ్ అయితే ఏం చేసుకోలేదు. ఇంకా నాకు శారీ అయితే ఆల్రెడీ నాకు బర్త్డేకి ఆల్రెడీ మా వారైతే శారీ అయితే ముందుగానే బుక్ చేసి ఇచ్చున్నారు. ఇంకా అది నేను బ్లౌజ్ డిజైన్కి ఇచ్చున్నాను, కానీ అది లేట్ అయిపోయింది అనమాట రావడము. అందుకోసం అని చెప్పేసి నేను బర్త్డేకి అయితే ఇంకా వేరే శారీ ఉంటే దాన్ని కట్టేసుకున్నా. ఇంకా ఆ శారీనే ఉంది కదా, అది కట్టేసుకుందాంలే దీపావళికి అని చెప్పేసి ఇంకా నేనైతే షాపింగ్ అయితే ఏం చేసుకోవాలి ఈసారి. నెక్స్ట్ ఇంకా సంక్రాంతికో లేకపోతే ఇంకా డిసెంబర్లో పాప బర్త్డే వస్తుంది, అప్పుడు కావాలంటే షాపింగ్ చేసిద్దాంలే పిల్లలకి ఇద్దరికి అని చెప్పేసి ఇంకా ఇప్పుడైతే స్కిప్ చేసేసామన్నమాట ఈసారి. పిల్లలకు కూడా ఇంకా చాలా టైమ్స్ అడిగారు, కానీ నేనే ఇంకా వాళ్ళకి సర్ది చెప్పాను. ఇంకా దాని తర్వాత అయితే వాళ్ళు కూడా పెద్ద పిల్లలు అయిపోయారు కదా, అర్థం చేసుకుంటారనమాట. సరే అని చెప్పేసి ఒకసారి రెండుసార్లు అడిగారు, కానీ ఇంకా మళ్ళీ నేను అర్థమయ్యేలాగా చెప్తే మళ్ళీ సైలెంట్ అయిపోయారు. ఆల్రెడీ బట్టలు ఉన్నాయి, కొత్త బట్టలు కూడా చాలా వరకు, ఇంకా వాటినే వేసుకుంటామన్నారనమాట. హాఫ్ శారీస్ అవి ఉన్నాయని చెప్పేసి ఇంకా సైలెంట్ అయిపోయాము. ఇంకా దాని తర్వాత అయితే నేను కొన్ని శారీస్ తోటి కస్టమైజ్ చేయించిన హాఫ్ శారీస్ అవి చేయించున్నానని చెప్పాను కదా, ఇంకా వాటిని పిల్లలకి వేద్దామని చెప్పేసి ఇంకా షాపింగ్ చేసుకోలే. సో అది ఇంకా కాఫీ అయితే కలిపేసాను, మా వారికి ఇచ్చేసాను. ఇంకా నేను కూడా తాగాలి, అక్కడ పెట్టేసి దాని తర్వాత అయితే క్రాకర్స్కి వెళ్ళాం కదా, అప్పుడు వస్తూ వస్తూ ఇంకా ప్రమిదలు కూడా తీసుకొని వచ్చాను. సో వీటిలో ఏంటంటే మామూలుగా దీపావళి అంటే ఇప్పుడు అన్నీ కూడా ఆర్టిఫిషియల్ వచ్చేసాయిలేండి, వాటర్ క్యాండిల్స్ అని ఇలాంటివంతా. బట్ నేనైతే ప్రతి సంవత్సరం కూడాను ఇట్లా మట్టి ప్రమిదల్లోనే నేను దీపాలు వెలిగిస్తూ ఉంటాను. ఇవి జస్ట్ గడపల దగ్గర పెట్టుకోవడానికి డెకరేషన్కి బాగుంటాయని చెప్పేసి నేనైతే ఇవి తీసుకొచ్చానమాట. చిన్న చిన్నగా ఉన్నాయి, మంచిగా క్యూట్గా ఉన్నాయని చెప్పేసి. సో ఇంకా వీటిని ఇట్లా మనం ముందుగా నీటిలో నానబెట్టేసుకున్నామంటే ఆయిల్ ఎక్కువ పీల్చకుండా మనకి ఎక్కువసేపు వెలుగుతాయి అనమాట. అందుకోసం అని చెప్పేసి మట్టి కుండలు ఏదైనా ఫస్ట్ తెచ్చినప్పుడు వాటర్లో వేసేసుకుంటాం అనమాట ఈ విధంగా. ఇంకా దాని తర్వాత నైట్ అయితే టపాసులు తీసుకొచ్చాం కదా, ఇంకా వాటిని అయితే తీసుకెళ్ళి పాప అయితే కాలుస్తూ ఉండింది. ఇంకా పెద్దమ్మాయిని కూడా రమ్మన్నాను అనమాట, దానికి కొంచెం భయపడుతుంది అనమాట. ఇంకా నాకు కూడా ఇరిటేషన్ అండి ఈ టపాసుల సౌండ్ ఇవన్నీ కూడా. కాకపోతే ఇష్టమే క్రాకర్స్ కాల్చాలంటే, కానీ చెవులు పోతాయన్నమాట. పక్కనంతా కూడా పెద్ద పెద్ద బాంబులన్నీ పెట్టి పేలుస్తున్నారు. నాకైతే తలనొప్పి వచ్చేసింది, చెవుల్లో ఏదోలాగా అయిపోయింది. కానీ ఇంకా పండగ అంటేనే అలానే ఉంటుంది కదా, సో అందుకోసం ఇంకా మేమైతే పెద్దగా సౌండ్ వచ్చేటివి ఏం తీసుకురాలేదు, కానీ సింపుల్గా ఇట్లా క్రాకర్స్ అంటే ఇట్లా వెన్న ముద్దలు, ఇట్లాంటివి ఏదో ఉంటాయి కదా, ఇలాంటివన్నీ కూడా తీసుకొచ్చామన్నమాట. సో వాటిని అయితే మా వారు పిల్లల్ని దగ్గరుండి జాగ్రత్తగా కాల్పిస్తూ ఉన్నారు, చేతులు ఏమైనా కాల్ చేసుకుంటారేమో అని చెప్పేసి. ఇంకా నేను కూడా కాసేపు వెళ్ళి కాల్చానులేండి. నాకు ఇలాంటివి కాల్చడం కంటే కూడాను లక్ష్మీ టపాసులు వస్తాయి కదా పెద్ద పెద్దవి, అవి ఒక సరం మొత్తం ప్యాకెట్ అంటే ఒక షీట్ మొత్తం ఒకేసారి పెట్టేసి అంటించేస్తూ ఉంటాం కదా, అలా చేయాలంటే చాలా ఇష్టము. కానీ మా వారు అవన్నీ వద్దు ఎందుకని చెప్పేసి ఇంక ఇవి మాత్రం తీసుకున్నాం అనమాట. సో మా పక్కన ఓనర్ ఆంటీ వాళ్ళు కూడా పెద్ద పెద్ద టపాసులు పెట్టి అంటించారు. నాకైతే బాగుంది చూడడానికి, కానీ ఆ సౌండ్ వస్తుంటే మాత్రం అసలు చిరాకు వస్తుందన్నమాట, చెవుల్లో నొప్పి వచ్చేస్తుంది. ఈ దీపావళి కార్తీక మాసం నెలపోయేదాకా కూడా టపాసులు ఇంకా కాలుస్తూనే ఉంటారు కదా, అసలు ఇంకా తల పగిలిపోతుంది అనమాట నాకైతే. కానీ లాస్ట్ ఇయర్తో పోలిస్తే ఈసారి పెద్దగా ఎవరు కూడా క్రాకర్స్ కాల్చలేదులేండి, వర్షాలు పడుతూనే ఉన్నాయి కదా అందుకోసం అని చెప్పేసి. ఇంకా మా పిల్లలైతే సోమవారం రోజు నైట్ ఇంకా మంగళవారం రోజు నైట్ 2 రోజులు కూడా టపాసులు కాల్చారనమాట. ఇంకా 2 రోజులు పండగ చెప్పాలంటే. సోమవారం రోజు నాకు వీలు పడలేదు కాబట్టి నేను ఇంకా నోములు నోచలేదు. మంగళవారం రోజు అయితే మంచిగా సెలబ్రేట్ చేసుకున్నాం. అవన్నీ కూడా మీకు ఇందులోనే వస్తాయి. అండ్ శారీ కూడా నేను కట్టుకున్న శారీ గురించి చాలామంది కామెంట్స్ పెట్టారనమాట, ఎక్కడ తీసుకున్నారు, కాస్ట్ ఎంత పడింది, ప్యూర్ పట్టా అది అని చెప్పేసి ఎన్నో క్వశ్చన్స్ ఉన్నాయి, బ్లౌజ్ గురించి ఉన్నాయి. అవన్నీ కూడా మీకు వీడియో చూస్తూ ఉండండి, డీటెయిల్గా అన్నీ కూడా షేర్ చేస్తాను. ఇంకా ఆ రోజు నైట్ అయితే అలా జరిగిందనమాట, సోమవారం రోజు నైట్. ఇంకా మంగళవారం రోజు మార్నింగ్ నుంచి కూడా ఇక్కడ నుంచి కంటిన్యూ అవుతుందండి. సో ఇంకా మంగళవారం రోజు మార్నింగ్ అయితే నేను కరెక్ట్గా 4:30కి ఏమో నిద్ర లేచాను. లేచి ఇండ్లు వాకులు మొత్తం శుభ్రం చేసేసుకొని ఇంకా గడపలకంతా ఈ విధంగా మామిడాకులు పువ్వులతోటి తోరణాలు కట్టేసి అలంకరించేసుకున్నాను. పండగ అంటేనే మామిడాకులు, తర్వాత బంతి పువ్వులు ఇవే కదా. ఇంకా అందుకని చెప్పేసి మంచిగా గుమ్మాలకంతా తోరణాలు కట్టేసుకొని దాని తర్వాత ఇంకా లోపల హౌస్ అంతా క్లీన్ చేసేసిన తర్వాత ఇంకా ఫ్లవర్ పాట్లో కూడాను వాటర్ వేసి ఫ్లవర్స్ అన్నీ కూడా డెకరేషన్ చేసి పెట్టేసుకున్నాము. దాని తర్వాత మేము కూడా స్నానాలు చేసేసుకొని రెడీ అయిపోతున్నాం అనమాట. ఫస్ట్ అయితే నేను పిల్లల్ని రెడీ చేసేసి మళ్ళీ నేను రెడీ అవుతానండి. నాకు ఒక 20 మినిట్స్ సరిపోతుంది రెడీ అవ్వడానికి. పిల్లలదైతే కొంచెం లేట్ అవుతుందన్నమాట. వాళ్ళకి మనం వేసే జ్యువెలరీ నచ్చదు, ఇంకా డ్రెస్సెస్ నచ్చవు, వాటిని చేంజ్ చేసుకోవడం ఇంకా వాళ్ళతో ఇంకా సరిపోతుంది అనమాట. నాకు ఒక గంట 2 గంటలు హెయిర్ స్టైల్స్ ఏదైనా సెట్ చేస్తూ ఉంటాను ఒక్కొక్కసారి. బట్ ఒక్కొక్కసారి టైం అయిపోతుంది అనుకున్నప్పుడు, లేకపోతే సింపుల్గా వేయాలనుకున్నప్పుడు ఇట్లా వేసేస్తూ ఉంటాను. ఇంకా పెద్దమ్మాయి బాంధవ్య అయితే తొందరగా స్నానం చేసుకునేసింది కాబట్టి తనకి హెయిర్ అంతా మంచిగా డ్రై అయిపోయింది. సో మంచి డిజైన్ అయితే వేశాను, అంటే మోడల్గా జడ అయితే వేశాను. చిన్నమ్మాయి అప్పుడే స్నానం చేసుకొచ్చింది, తేమగా ఉంది జడ, మాకేమో టెంపుల్కి టైం అయిపోతుంది. సో అందుకోసం అని చెప్పేసి ఇంకా ఈ విధంగా వేసేసి వదిలేసాను అనమాట. హెయిర్ కొంచెం డ్రై అవ్వని అని చెప్పేసి. మళ్ళీ క్లైమేట్ చేంజ్ అయింది, వర్షం పడుతుంది కాబట్టి మళ్ళీ కోల్డ్ జ్వరం అట్లా వస్తాయని చెప్పేసి. ఇంకా నేనైతే శారీ కట్టేసుకున్నా. శారీ కట్టుకోకముందే చెప్పాను అనమాట, ఫస్ట్ మిమ్మల్ని రెడీ చేసేస్తాను మళ్ళీ నేను రెడీ అవుతానని చెప్పేసి. నాకు ఎలాగంటే నేను రెడీ అవ్వాలంటే మళ్ళీ నాకు ఏ పని ఉండకూడదు. నేను ఇంట్లో ఆల్మోస్ట్ అన్ని పనులు కంప్లీట్ చేసేసుకొని దాని తర్వాతనే పిల్లల్ని రెడీ చేసేసి మళ్ళీ నేను రెడీ అవుతూ ఉంటాను. ఎందుకంటే ఇట్లాంటి పట్టు శారీస్, జ్యువెలరీ ఇవన్నీ హెవీగా వేసుకొని రెడీ అయినప్పుడు మళ్ళీ వేరే పనులు చేసుకుంటూ ఉండాలంటే కొంచెం ఇబ్బంది అనిపిస్తుంది నాకైతే.
ఇంకా ఈ శారీ గురించి మీ అందరికీ తెలుసు కదా, ఇది లెవెండర్ కలర్ శారీ. ఇది ఫుల్ ట్రెండింగ్ అనమాట. అసలు ఇన్స్టాగ్రామ్ మొత్తం ఈ శారీనే, ఎక్కడ చూసినా ఎవరు చూసినా ఈ శారీనే కట్టుకుంటున్నారు. బట్ క్వాలిటీ వైజ్ కూడా శారీస్ ఉన్నాయన్నమాట. మనం పెట్టే కాస్ట్ బట్టి మనకి క్వాలిటీ ఉంటుంది శారీ. నేనైతే 3000లో తీసుకున్నానండి. అంటే మనకి తక్కువ కాస్ట్లో కూడా ఉన్నాయి, 1800, 1500 ఇలా కూడా రేంజ్లో ఉన్నాయి. కాకపోతే అవంతా క్వాలిటీ లేవనిపించింది. సో అందుకోసం అని చెప్పేసి నేను పట్టు శారీనే తీసేసుకున్నా. మనకి సెమీ కంచి పట్టు ఇలాంటి తక్కువ కాస్ట్లో కూడా ఉన్నాయి. బట్ నేను 3000 పెట్టేసి అయితే తీసుకున్నా. ఇది నేను శారీస్ బై కవి అని ఇన్స్టాగ్రామ్ పేజ్ ద్వారా నేను డబ్బులు పెట్టే తీసుకున్నానండి. ఇంకా దాని తర్వాత అయితే నేను కూడా జడ వేసేసుకొని పువ్వులు అవి పెట్టుకొని రెడీ అయిపోయాను. ఇంకా పూజ అయితే చేసుకుంటున్నా. ఈరోజు దీపావళి కాబట్టి లక్ష్మీ పూజ అనేది చేసుకుంటే చాలా మంచిది. అండ్ అందరూ కూడా ధనత్రయోదశి చేసుకుని ఉంటారు. బట్ నేను ఎప్పుడు కూడా చేసుకోలేదు అవన్నీ. ఇంకా నార్మల్గా దీపావళి రోజు ఈ విధంగా లక్ష్మీ అమ్మవారి అష్టోత్తర నామాలన్నీ చదువుకొని ఇట్లా పూజ చేసుకొని ఇంకా మనం నోములు నోచుకోవడానికి అన్నీ కూడా ఒక గంగాళంలో సర్దుకొని ఉంటాము. దానికి కూడా హారతి అవి ఇచ్చేసుకొని మంచిగా పూజించుకొని కొంచెం నీళ్ళు అవి చల్లేసుకొని దాని తర్వాత నేను గుడికి తీసుకెళ్తాను అనమాట. సో ఇంకా ఈ విధంగా పూజ అయితే చేసేసుకున్నాము. అండ్ నాకంటే ముందు మా వారే పూజ చేసేసారు. తర్వాత అంటే నేను అన్నీ రెడీ చేసి పెట్టేసి వెళ్ళున్నాను. మా వారైతే దీపం వెలిగించి పూజ చేసుకున్నారు. నేను పిల్లల్ని రెడీ చేసి వచ్చే లోపల ఇంకా దాని తర్వాత నేను కూడా హారతి అవి ఇచ్చేసుకొని పూజ చేసేసుకున్నాను. ఇంక ఇప్పుడు టెంపుల్కి అయితే బయలుదేరుతున్నాం అనమాట. మనకి పలమనేరులో మారెమ్మ గుడి అని చెప్పేసి ఉంది. అండ్ గంగమ్మ గుడి ఉంది. గంగమ్మ గుడి, మారెమ్మ గుడి రెండింటిలోనూ నోములు నోస్తారు. అండ్ శివాలయంలో కూడా నోములు నోస్తూ ఉంటారు. బట్ మేమైతే ప్రతి సంవత్సరం కూడా మారెమ్మ గుడిలోనే నోములు నోచుకుంటాం అనమాట. ఇంకా అక్కడికైతే వెళ్ళడానికి ఇంకా స్టార్ట్ అయిపోతున్నాము. సో ఇదన్నమాట ఈరోజు నా అవుట్ఫిట్ అయితే. ఇంకా శారీ గురించి అయితే ఇంక చెప్పాల్సిన అవసరం లేదండి, చాలా చాలా బాగుంది. ఇంకా పిల్లల్ని కూడా ఈ విధంగా చక్కగా హాఫ్ శారీస్ తోటి రెడీ చేశాను అనమాట. సో ఇంకా చిన్నమ్మాయి ఏదైతే ఆల్రెడీ ఇంతకు ముందే మీరు చూసారు, నేను ఇంతకు ముందు ఉన్నదే ఇద్దరికి పింకే వేద్దామని చెప్పేసి వేసాను అనమాట. ఇంకా పెద్దమ్మాయి వేసుకున్న హాఫ్ శారీ అయితే అది నా పట్టు శారీ, అది నేను కట్టుకోవట్లేదు అందుకని చెప్పేసి ఇంకా ఆ శారీని నేను హాఫ్ శారీ కింద స్టిచ్ చేపించేసి ఆ బ్లౌజ్ కూడా నాదే అనమాట. ఆ బ్లౌజే చెడిపోయింది, శారీకి అందం లేకుండా పోయింది. అందుకని చెప్పేసి ఆ బ్లౌజ్ని కట్ చేపించి మా అమ్మాయి మెజర్మెంట్ తోటి కరెక్ట్గా సరిపోయేలాగా స్టిచ్ చేపించేశాను తెలిసిన అక్క వాళ్ళ దగ్గర. సో ఈ విధంగా మంచిగా పిల్లల్ని కూడా రెడీ చేసేసి టెంపుల్కి అయితే వచ్చాము. అండ్ నోములు నోచేసుకొని దాని తర్వాత అమ్మవారి దర్శనానికి అయితే వచ్చామన్నమాట. సో ఇక్కడ మారెమ్మ గుడి ఉంటుంది పలమనేరులో, చాలా ఫేమస్ అండ్ చాలా మంచిగా మనం ఏదైనా సమస్యల గురించి మొక్కుకుంటే కూడా తీరుతాయన్నమాట. నాకు ఎప్పుడైనా ఎక్కువ బాధ దుఃఖంగా ఉంది అనుకున్నప్పుడు నేను ఇట్లా శుక్రవారం టైంలో, మంగళవారం టైంలో ఇక్కడికి వస్తూ ఉంటాను. నిమ్మకాయ దీపాలు వెలిగిస్తూ ఉంటాము. సో అలా మంచిగా మనం ఎంత నమ్మితే అంత అంటారు కదా, సో అట్లా అనమాట. ఇంకా ఫుల్ రష్ ఉంది ఆ రోజైతే, విపరీతమైన వర్షం అనమాట. పాపం అందరూ వర్షంలో తడుచుకొని మరీ వచ్చి ఇంక ఇక్కడ నోములు నోచుకొని వెళ్తున్నారు, ఇది ముఖ్యం కాబట్టి. ఇంకా మేము కూడా ఇంటికైతే వచ్చేసాము. వచ్చిన తర్వాత కొంచెం బ్యాంక్లో వర్క్ ఉంటే వెళ్ళామన్నమాట. వెళ్ళేసి ఆ వర్క్ కూడా చూసుకొని ఇంటికి వచ్చేసరికి మధ్యాహ్నం కరెక్ట్గా ఒక 2:30 2 అయ్యింది. ఇంకా ఆ టైంలో అంటే మేము నోములు నోచుకొని 10:30 11కంతా ఇంటికి వచ్చేసాము. వచ్చిన తర్వాత మళ్ళీ బ్యాంకుకి వెళ్ళేసి అక్కడ నుండి ఒక 1.5 గంట పట్టింది ఇంటికి వచ్చేసరికి. ఇంకా ఆకలి వేసేసింది అనమాట. ఇంకా వంట చేసే టైం కూడా లేదు, పిల్లలు ఇంట్లో ఉన్నారని చెప్పేసి ఇంకా వస్తూ వస్తూ రెస్టారెంట్కి వెళ్ళేసి ఇంకా పుల్కా అలాగే పన్నీర్ మసాలా, తర్వాత పాలక్ పన్నీర్ ఏమో ఇవి రెండు తీసుకొని వచ్చాము. పన్నీర్ మసాలా కాదు, వెజ్ మిక్స్డ్ కర్రీ ఉంటుంది కదా అదొకటి, పాలక్ పన్నీర్ ఒకటి, ఇంకా పుల్కాలు తీసుకొని అయితే వచ్చామన్నమాట. ఇంకా మా పిల్లలు అయితే మేము బ్యాంకుకి వెళ్ళేసి రెస్టారెంట్కి వెళ్ళేసి ఇంటికి వచ్చేపాటికి మంచిగా నిద్రపోతూ ఉన్నారు. పొద్దున్న కొంచెం తొందరగా లేసారు, అందులోనూ తలస్నానం చేసి రెడీ అయి ఉన్నారు కదా, బాగా టయర్డ్ అయిపోయారు గుడికి వెళ్ళేసి వచ్చేసరికి. ఆ క్యూలో నిల్చొని నిల్చొని మేము అలసిపోయామన్నమాట. అందులోనూ వర్షం వేరే, ఇంత మంచిగా పట్టు చీరలు కట్టుకొని ఆ పిల్లలకి హాఫ్ శారీస్ కట్టి ఇంకా వర్షంలో క్యూలో నిలబడి ఉంటే ఎలా ఉంటుంది చెప్పండి. సో మా పరిస్థితి అయితే అలా ఉన్నిందనమాట. ఇంక ఇంటికి రానే జమ్మ నిద్రపోతూ ఉన్నారు. ఇంకొచ్చి పిల్లల్ని నిద్ర లేపామన్నమాట. ఇంకా లేపి కూర్చొని తినడానికి మాకు 2:30 3 అయిపోయింది. బాగా ఆకలేసేసింది. పండగ పూట హోటల్లో తెచ్చుకొని తిన్నామన్నమాట. అంటే వేరే అర్జెంట్ పనులు ఉన్నాయిలేండి బ్యాంక్లో, దానికోసం వెళ్ళడం వల్ల మాకు లేట్ అయిపోయింది. లేకపోతే మంచిగా కొంచెం ఏదైనా ఫుడ్ వెరైటీగా చేసి పెట్టేదాన్ని ఇంట్లో ఉండుంటే. సో అలా అయ్యింది. ఇంకా ఇదనమాట మా లంచ్ అయితే ఈరోజు. చూసారు కదా, పుల్కాలు అయితే చాలా బాగున్నాయి. అండ్ సాయి ప్యాలెస్ అని చెప్పేసి మనకి గంగవరం దగ్గర ఉంటుందన్నమాట. అక్కడ మంచిగా ఉంటుంది ఫుడ్ అయితే. మేము ఎప్పుడైనా కొంచెం బర్త్డే పార్టీస్ కానీ లేకపోతే ఇలా ఎప్పుడైనా తెచ్చుకోవాలి అనుకున్నప్పుడు అక్కడికే వెళ్తూ ఉంటాము, అక్కడే తింటూ ఉంటాము. మీరు చాలా వీడియోస్లో కూడా చూస్తుంటారు కదా, మేము రెగ్యులర్గా అక్కడికి వెళ్తూ ఉంటాం. మా ప్లేస్లోనే కూర్చుంటాం అనమాట. మేము ఎప్పుడు వెళ్ళినా ఒకే ప్లేస్లో కూర్చుంటాము. ఇంకా అక్కడ నుంచి కూడా మేము ఎప్పుడు కావాలన్నా ఫుడ్ అక్కడే తెచ్చుకుంటూ ఉంటాము, చాలా బాగుంటాయి. సో ఇంకా ఈరోజు సోమవారం కాబట్టి వెజ్జే తెచ్చుకున్నాము, వెజ్ తిన్నాము. దాని తర్వాత ఈవినింగ్ ఒక 6:30 ఆ టైంలో అయితే నేను ఇంకా దీపావళి అంటేనే దీపాలు కదా, సో ఇల్లంతా కూడా మంచిగా గుమ్మాల దగ్గర దీపాలన్నీ కూడా వెలిగించుకొని ఇలాగైతే పువ్వులతోటి అలంకరించుకున్నాను. ఆల్రెడీ షార్ట్ వీడియోస్లో చూసేశారు అండ్ చాలా మంచిగా మెచ్చుకున్నారనమాట. ఎంత బాగున్నారండి మీరు ఈ శారీలో, ఇలా ఒక మహాలక్ష్మి లాగా ఉన్నారని చెప్పేసి ఎంతమంది కామెంట్స్ పెట్టారంటే thank you so much మీ అందరికీ. అలాగే ఇంకా నేను ఒక షార్ట్ వీడియో పెట్టాను కదా, సో చాలామంది చేశారు కానీ మీలాగా ఎవరు చేయలేదు, చూడడానికి ఇంకా ఇంకా చూద్దాం అనిపిస్తుంది అని చెప్పేసి కూడా అన్నారనమాట. చాలా హ్యాపీ అనిపించింది అండ్ నాకు కూడా బాగా నచ్చింది అనమాట ఈ శారీ. అలాగే ఈ జ్యువెలరీ కానీ వీటి గురించి అంతా కూడా నేను ఒక షార్ట్ వీడియో చేస్తాను. చాలామంది అడిగారు కదా jewellery details, sari details, blouse details ఇవ్వమని, షార్ట్ వీడియో చేసి అయితే చెప్తానండి. ఇంకా ఈ విధంగా అయితే దీపావళి పండుగ అనేది మా ఇంట్లో ఇలా సెలబ్రేట్ చేసుకున్నాము. అండ్ గుమ్మాల దగ్గర కూడా చక్కగా దీపాలు వెలిగించేసుకుని పువ్వులతోటి అలంకరణ చేసేసుకున్నాను. ఇంకా పిల్లలు కూడా బయట వెన్న ముద్దలు, ఈ నైట్ కాల్చే టపాసులు ఉంటే ఇంకా వాటిని కూడా కాల్చుకుంటూ ఉన్నారనమాట. సో ఇదండి మీ ఇంట్లో దీపావళి సెలబ్రేషన్స్ ఎలా జరుపుకున్నారో నాకు కామెంట్స్ షేర్ చేయండి. సో మా ఇంట్లో అయితే ఈ విధంగా దీపావళి అనేది జరుపుకున్నాం అనమాట. ఇంకా కొంచెం మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీరు ఎంతగానో ఎదురు చూస్తున్న ఒక వీడియోతోటి నేను తొందరలో రాబోతున్నాను. అలాగే రేపటి నుండి వచ్చే వీడియోస్ని కూడా మీరు చూసి నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయండి. మంచి మంచి వీడియోస్ అయితే మీ ముందుకు రాబోతున్నాయి. అండ్ ఇక్కడైతే కొన్ని ఫొటోస్ యాడ్ చేస్తాను, దీపావళికి తీసుకుని చూసేసి నచ్చితే సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. Thank you, bye.